ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
బిర్యానీ దర్బార్ హోటల్ను టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా శనివారం నెల్లూరులోని రెయిన్ సినిమా థియేటర్ ప్రక్కన ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా బిర్యానీ దర్బార్ నిర్వాహకులు మహేష్, రాఘవేంద్ర మాట్లాడుతూ, నెల్లూరులో బిర్యానీ దర్బార్ హోటల్ మొదటగా హరినాథపురము, రెండవ బ్రాంచిని వేదాయపాలెంలో దిగ్విజయంగా నడుపుతూ బొల్లినేని సెంటర్లో మూడవ బ్రాంచిని ప్రారంభించామన్నారు. మా బిర్యానీ దర్బార్ హోటల్ను ఆదరిస్తూ నెల్లూరు ప్రజలకు ప్రత్యేక ధన్యవాదం తెలుపుతున్నామన్నారు. నెల్లూరులో ఎక్కడ లేని విధంగా రుచికరమైన రుచులతో బిర్యానీ అందిస్తున్నామన్నారు. బకెట్ బిర్యానీ మా వద్ద ప్రత్యేకమన్నారు. నెల్లూరు నగర ప్రజలు మా బిర్యానీ దర్బార్ రుచులను ఆస్వాదించాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, టీడీపీ నాయకులు నూకరాజు మదన్ మోహన్ రెడ్డి, చైతన్య, శ్రీధర్, ప్రవీణ్, మోహన్ రావు, సాయి కిషోర్, కుటుంబ సభ్యులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఇక్కడ జీటీ రోడ్ లో బిర్యానీ దర్బార్ అనే ఒక బిర్యానీ సెంటర్ ని ఇక్కడ గొప్ప ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి బిర్యానీ దర్బార్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, బిర్యానీ దర్బార్ అనేది ఈరోజు ఇక్కడ జీటీ రోడ్ లో మూడో బ్రాంచ్ గా ఈరోజు స్టార్ట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మా స్నేహితులు మహేష్, అదేవిధంగా రాఘవేంద్ర ఇద్దరు కలిసి గత ఒకటిన్నర సంవత్సరంగా నెల్లూరులో హరనాథపురంలో బిర్యానీ హబ్ స్టార్ట్ చేసి, తర్వాత మనకి ఇక్కడ డైకాస్ రోడ్ వేదాయపాలెం దగ్గర కూడా రెండో బ్రాంచ్ స్టార్ట్ చేసి, ఈ రోజు చాలా అత్యంత తక్కువ కాలంలోనే మూడో బ్రాంచ్ గా రావడం అనేది చాలా గొప్ప విషయం. ఈ రోజు మనం మనందరికీ తెలుసు, నెల్లూరు అంటే రియాజ్, రేష్మా అనేది బిర్యానీకి చాలా ప్రాముఖ్యత. అలాంటి రియాజ్, ఆ, రేష్మాను కూడా ఈరోజు వాళ్ళతో పోటీ పడి ఈరోజు హరనాథపురంలో నారాయణ మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కావచ్చు, నారాయణ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కావచ్చు, అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకు కావచ్చు, ఆ, బిర్యానీకి హబ్ ఏదంటే అది బిర్యానీ దర్బార్. అలాంటి బిర్యానీ దర్బార్ ఒక ఒక గొప్ప అనుభవంతో ఒక ఈ రోజు ఒకటిన్నర సంవత్సర కాలంలోనే మూడో బ్రాంచ్ ఆ, తెరవడం అనేది చాలా గొప్ప విషయం. దీని వెనకాతల చాలా కృషి ఉంది. కేవలం ఇది ఒకటిన్నర సంవత్సరం కృషి మాత్రమే కాదు, దీని వెనకాతల పది సంవత్సరాల పైన ఆ, చెన్నైలో కూడా రెస్టారెంట్స్ ఓపెన్ చేసి, అక్కడ దాంట్లో ఒక మంచి అనుభవాన్ని సంపాదించి, నెల్లూరు ప్రజలకి ఒక మంచి రుచికరమైన, శుచికరమైన బిర్యానీని అందించాలని, వాళ్ళకి ఒక టేస్టీ బిర్యానీ అందించాలని, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బిర్యానీ అందించాలని, ఒక ఫాస్టెస్ట్ గ్రోయింగ్ బిర్యానీ సెంటర్ గా వస్తున్న బిర్యానీ హబ్ ని అందరూ కూడా ఆదరించాలి, ప్రతి ఒక్కరు కూడా. ఈ రోజు మనకి ఈ జీటీ రోడ్ లో ఆ, ఇది ఇక్కడున్న ఎంజీ మాల్ కావచ్చు, రెయిన్ స్క్వేర్ మాల్ కి ఎంతో మంది ప్రజలు ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం వస్తుంటారు. వాళ్ళందరికీ కూడా ఈ బిర్యానీ హబ్ అనేది ఒక మంచి క్వాలిటీ బిర్యానీ అందించి, అదే విధంగా బిర్యానీలో కూడా ఆ, మనం రెగ్యులర్ గా హైదరాబాదీ బిర్యానీయే కాదు, ఇక్కడ రాయలసీమ బిర్యానీ కావచ్చు, అదే విధంగా ఆ, ఇంకా ఎన్నో number of ninety nine types of different varieties of biryani కూడా ఇక్కడ అందించడం అనేది చాలా గొప్ప విషయం. సో ఈ బిర్యానీ హబ్ అనేది, బిర్యానీ దర్బార్ అనేది ఆ, ప్రజలకి ఆ, ఎప్పుడు కూడా క్యాటరింగ్ సర్వీసెస్ కూడా అందిస్తూ మరింత ముందుకి వెళ్ళాలని కోరుకుంటూ, ఈ బిర్యానీ దర్బార్ టీం ని ఆ, మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వీళ్ళకి భగవంతుడు ఈ రాబోయే రోజుల్లో ఈ బిర్యానీ దర్బార్ అనేది ఒక పెద్ద ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఫుడ్ అవుట్లెట్ గా, బిర్యానీ అవుట్లెట్ గా గ్రో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు నెల్లూరు నగరంలోని బొల్లినేని సెంటర్ ఎంజీ మాల్ ఆనుకొని ఉన్నటువంటి రైన్ స్క్వేర్ సినిమా పక్కన బిర్యానీ దర్బార్ మూడవ బ్రాంచ్ని సోదరులు రాఘవేంద్ర మరియు మహేష్ వారి సారథ్యంలో ఈరోజు నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరియు నెల్లూరు నగర మాజీ మేయర్ భానుశ్రీ గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమానికి ఇది ప్రారంభోత్సవం జరిగింది. వారు ఇప్పటికే రెండు బ్రాంచులు వేదాయపాలెం, హరినాథపురంలో పెట్టి ఉన్నారు. ఇది మూడో బ్రాంచ్ వాళ్ళది. నెల్లూరు నగర ప్రజలకు మంచి రుచికరమైనటువంటి బిర్యానీని అందించాలని సదుద్దేశంతో ఈ వ్యాపారాన్ని ప్రారంభించి వాళ్ళు దినదినాభివృద్ధి చెందుతూ ఇది మూడో బ్రాంచ్ పెట్టారు. కావున ఆల్రెడీ వాళ్ళు కొత్తది కాదు ఇది, ఇప్పటికే రెండు బ్రాంచ్లు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాంత వాసులందరూ కూడా ఒకసారి మన బిర్యానీ దర్బార్ని చూసి విచ్చేసి మీ దాంట్లో ఉన్నటువంటి బిర్యానీని ఒకసారి టేస్ట్ చేయవలసిందిగా కోరుకుంటూ, వారు మరిన్ని బ్రాంచ్లు పెట్టాలని ఆ భగవంతుని కోరుకుంటూ సెలవు.
బిర్యానీ దర్బార్ సక్సెస్ఫుల్ గా మూడో బ్రాంచ్ ను ఓపెన్ చేశామండి. మీరు ఇచ్చిన ఈ ఆదరణకి అందరికీ కృతజ్ఞతలండి. అదేవిధంగా అందరూ దీన్ని కూడా సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా బ్రదర్స్ ఇద్దరిని మీరు ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.